చూసారు కదా, హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mouni garden. ఇప్పుడైతే చూసారు కదండి, నేను మాకు కింద పై మొక్కలు కాకుండా కింద కూడా మొక్కలు ఉన్నాయండి. ఇది బొప్పాస్ మొక్క అండి. చూసారా ఎన్ని కాయలు కాస్తున్నాయి. ఎప్పుడు చాలా కాయలు కాస్తాయండి. మొత్తం అన్నీ గింజలు ఉండవండి, ఒకటి కూడా ఉండదండి. ఎక్కడో ఒక్క కాయకి ఉంటే ఉంటాయని, లేకపోతే లేవు, గింజలు అయితే ఉండవండి. సరే, ఎన్ని కాయలు కాసినాయి. ఇప్పుడు ఇంకా చిన్న కాయలండి, మొన్న కోసినాయి పెద్ద పెద్ద కాయలు. కాయలు అయితే చాలా స్వీట్గా ఉంటాయండి. చూసారా, ఇవ్వండి కాయలు, పది కాయలు కాసినాయి. ఎప్పుడు టిప్పుకి పది పదిహేను కాయలు అలా కాస్తూ ఉంటుందండి ఒకేసారి. అయిపోతూ వచ్చింది కదండి, కానీ సైజు చిన్న సైజుగా తయారైనవి కాయలు అయితే చాలా స్వీట్ ఉంటాయండి. అసలు పంచదారలా ఉంటాయండి కాయలు అయితే, చాలా తీపిగా ఉంటాయండి. చూసారు కదండి, ఇదిగోండి ఎన్ని కాయల కోసము. ఇవి కూడా ఏ మందులు వేయకుండా పండించిన వాళ్ళు కూడా స్వీట్గా ఉంటాయండి. మీకు ఉన్నదంతా మళ్ళీ చెప్తానండి. కాయలు ఇదిగోండి, ఇవన్నీ మా తోటలో కలెక్ట్ చేసినానండి. ఇవన్నీ నేను పండించుకున్నాయి. మళ్ళీ ఇలాగన్నీ నేను ఒకటొకటి స్టోర్ చేసుకున్నానండి. ఈ ఆకాకరకాయ అండి, ఇవి ఆకాకరకాయ, ఇవేమో వంకాయలండి, ఇవేమో కర్బూజా అండి, ఇవన్నీ బొబ్బాస్ గింజలు, ఈ ఫ్లవర్స్ అన్నీ, ఇవన్నీ బీన్స్, టమాటాలు చూసారే మూడు రకాలు. చెర్రీ టమాటాలు ఉన్నాయి కానీ ఇంకా అవి పెట్టనండి. ఇదో రకం, ఇదో రకం, ఇదో రకం అండి. ఇవన్నీ మిర్చి కూడా బజ్జీ మిర్చి అండి, కూరగాయ కూరకేసుకుని కారం అండి. ఇవన్నీ అన్ని బీన్స్, చిక్కుడుకాయలు ఇందులో నాలుగు రకాలు. ఇవి బీన్స్ అండి. ఈ కాకరకాయ, ఇవి కూడా చిక్కుడుకాయ పాదు చిక్కుడు అండి. ఇవన్నీ ఫ్లవర్స్, ఇవి చెర్రీ టమాటాలు అండి. ఈ వంకాయలు చూసారా, బెండగింజలు బెండగింజలు అన్నీ కట్టండి అలా స్టోర్ చేసుకున్నాం. ఎర్రయి, పచ్చి బెండగింజలు అని, తెల్లయి స్టార్ బెండ కూడా, ఏం పుచ్చగింజలు అండి, ఏం దోసకాయ అండి, ఏమో ముద్ద శంఖం పూలండి. ఇవి కూడా చెట్టు చిక్కుడు మట్ట అండి. ఇవి మిర్చి అండి, రౌండ్గా చిన్న మిర్చి ఉంటుంది కదండి, అవి మట్ట అండి. ఇవిగోండి ఇంకా ఉన్నాయండి ఇవన్నీని. ఇవన్నీ అలాగ నేను కలెక్ట్ చేసుకున్నానండి. అలా కలెక్ట్ చేసుకుని ఇదిగోండి టమాటా, ఈ రకం టమాటా పిసికేసి అందులో వేసానండి. ఎంత బాగా వచ్చినాయో చూసారా. ఈ కాయ చూడడానికి ఫ్లవర్స్ లాగా ఉంది కదండి, గుమ్మడికాయ టమాటా లాగా, అందు గురించి అవి వేసానమాట అండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఎందుకంటే అండి ఇలా రావడం మనం అన్నీ మన తోటలో పండించుకున్న మూల ఆర్గానిక్గా మూలమోనండి గమ్ముని మొలకలు అనేవి బేగ వచ్చేస్తాయన్నమాట అండి. ఇదిగోండి ఈ విధంగా. అందు గురించి అన్నీ నేను అలాగా పెట్టగానే రావడానికి కారణం ఇయ్యమాట అండి. చూసారా ప్రతిదీ ఇలా రావడానికి మన గార్డెన్లో పండించుకున్న కాకుండా ఇలా మొక్కలు కూడా ఇవి చూడండి అంత బాగా వచ్చినాయి. చెట్టు చిక్కులండి, మీకు చూపించిన విత్తనాలు ఇవి పెట్టానమాట అండి. ఇవన్నీ చూసారా బెండ మొక్కలు, బీన్స్, ఇవన్నీ అందులో కొన్ని కొన్ని పెట్టినవి అన్నమాట అండి. ఉన్నాయన్నీ స్టోర్ చేసుకున్నాను అనమాట అండి. అలాగా ఒకసారి తీసుకుంటేనే మనకు అలాగా వస్తూనే ఉంటాయండి. లాస్ట్కి వచ్చేటప్పటికి మన దగ్గర విత్తనాలు అయిపోయేటప్పటికి మళ్ళీ రెండు మూడు కాయలు ఉంచుకుంటే అలాగా మొత్తం అన్నీ అలా కలెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట అండి మొత్తం. ఇదిగోండి ఇది నేతి బీరండి, విత్తనాలు ఉంచేసాను. ఇదిగోండి విత్తనాలు ఉంచేసానండి. అది అలా ఒక్కొక్క కాయ ఉంచేసాను ఉంచేసాను. ఇదిగోండి ఇక్కడ బీరకాయ, ఇది కూడా విత్తనాలకు ఉంచేసానండి. ఇది కూడా బీరకాయ చూసారా. టమాటాలు ఇవ్వండి గుత్తులు, టమాటాలు ఇక్కడ గుత్తులు గుత్తులు ఒకటే చెట్టు అండి, గుత్తులుగా ఉన్నాయి ఇవన్నీ. కాకరకాయలు అయితే ఇవ్వండి చూసారా. ఇవన్నీ రావడానికి కారణం ఇవ్వండి ఇలాగా నేను తెచ్చుకొని చూసారు. ఇదిగోండి ఆవు ఎరువండి తెచ్చుకుని ఇలా కొంచెం నేను పచ్చిగుంట ఆరబెట్టుకుని స్టోర్ చేసుకుంటాను అనమాట అండి. ఇలా ఎండబెట్టి నేను మొక్కలు అయిపోగానే తీసి ఆ మట్టి ఎండబెట్టి ఇది కలిపండి. కొంచెం కిచెన్ వేస్ట్ కూడా మీకు చూపిస్తానండి. ఇది ఇలా మీకు దొరికిన వాళ్ళు తెచ్చి ఎండబెట్టుకుని స్టోర్ చేసుకుంటే మీకు మొక్కల కన్నా చాలా బలం అన్నమాట. ఇదిగో నేను ఇలాగా స్టోర్ చేసుకున్నాను అనమాట అండి. ఇది ఎండబెట్టాను. ఇదిగోండి కొన్ని కొన్ని అయిపోయిన మొక్కలు అలా తీసినప్పుడు ఈ మట్టి ఇలా ఎండబెట్టండి. ఇదిగోండి కిచెన్ వేస్ట్ చూసారా. ఇలా ఉల్లిపాయ తొక్కలు మనం ఏం తింటే అవి మొత్తం అన్నీ ఇలాగా మనం తీసేసిన మొక్కలు కూడా ఎండబెట్టండి. ఇలాగే ఇదంతా స్టోరేజ్ చేసుకొని అది ఇది మొత్తం మూడు కలిపి మనం నింపుకున్నాం అనుకోండి, మొక్కలు అయితే ఇంకా చూసుకోకలేదండి, చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా మీరు, ఎక్కువగా నేను హార్వెస్టే పెడుతున్నాను కదా, ఏంటి ఏమీ చెప్పట్లేదు హార్వెస్ట్ వీడియోలో అనుకుంటున్నారు.
అలా కలుపుకుని అవి అవి కలుపుకుని రెండు కలుపుకొని ఆ ఎండికి ఎండింది కిచెన్ వేస్టు, ఈ ఎండిపోయిన మట్టి, అది పసులు ఎరువు ఇవన్నీ కలుపుకునండి పెట్టుకుని ఇంకా ఇలాంటివన్నీ మనం మొక్కలకి ఇచ్చుకుంటే ఇలా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఇలా నేను బకెట్లో స్టోర్ చేసుకుంటానండి. ఎక్కువ రోజులు కాదు. చూసారా యాపిల్ అండి, ఇలాగా మొత్తం అన్నీ ఇలాగ అంటుపండు తొక్కలు ఇలా అన్నీ మొత్తం స్టోర్ చేసుకునండి. ఇప్పుడు ఇవి ఒక బకెట్కి ఐదు బకెట్లు నీళ్ళు ఇచ్చి కలిపి ఒక ఒక డొక్కు చొప్పున పోస్తాను అనమాట మొక్కలకి. అంతేనండి, ఇచ్చేది ఇంకేమీ లేదండి. ఇలాంటి ఫెర్టిలైజరు, అలాంటి కిచెన్ వేస్ట్, కొంచెం మట్టి, ఇలా కొంచెం పసులు ఎరువు ఇవి ఇచ్చుకుంటే సరిపోద్దండి. చూసారు కదండి, మీకు పొద్దున్న నేను పైన బొబ్బస్కాయలు కోసానండి. కింద కింద ఇవే కాకుండా నాకు పై కింద కూడా మొక్కలు ఉన్నాయండి. అంటే గో నేనే కదండి వీడియో తీసుకోవడం, అందు గురించి మీకు కింద నుంచి ఇలా చూపించి గో నేనే గోడెక్కాను, ఆ కాయలన్నీ కోసాను మట్టండి. అందు గురించి మీకు వీడియో చెప్పడం అవ్వలేదండి. కాయలు అయితే చాలా వచ్చినాయండి. ఇలాగే బియ్యం కడిగిన నీళ్ళు కట్ట అలాగా కింద ఒక్కోసారి కింద మొక్కలు కూడా పోస్తానండి. అందు గురించి అంత బలంగా వస్తాయండి. చూసారు కదండి, అంతేనండి. మనకి ఇంత ఇలా ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే అండి మనకి ఖర్చు ఏమి ఉండదండి. మనం మనీ సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. హెల్తీకి healthy, healthy food, money saving, అంతే కదండి. చూసారా, ఇదండి వంకాయలు మొన్న కోసానండి వంకాయలు. ఇప్పుడు మళ్ళీ పూత అయితే వచ్చింది, ఫుల్గా కాయలు అయితే ఉన్నాయండి. మొక్క చూసారా, ఇది అంత హైట్ ఎదిగిందో. విత్తనాలు కొంచేసానండి. ఇది కూడా తోటకూర విత్తనాలు. అదిగోండి విత్తనాలు అయితే వచ్చేసినాయి కదండి, తోటకూర విత్తనాలు అన్నట్టండి. ఇలా ఇదో రకం బీన్స్ అండి. చూసారా, ఇది చిక్కుడు కాదు, ఇదో రకం బీన్స్ అండి. ఇదండి. చూసారా, మా వీడియోలు కానీ చూస్తే మీకు ఎలాంటి హౌస్ వైఫ్ కన్నా చిన్న నాలుగైదు కుండీలన్నా పెట్టుకోవాలి, మనము పెంచుకోవాలి. మరీ ఎక్కువగా మనీ సేవ్ చేయకపోయినా కొంచెం కొంచెం తోటి పెద్ద ఖర్చులు పెట్టేసుకుని ఏమీ పెద్దగా ఏమీ చేసుకోక్కర్లేదండి. ఉన్న దాంట్లోనే చిన్ని చిన్నిగా ప్రారంభించుకుని పెద్దగా మనం చేయగలిగినప్పుడు చేసుకోవాలండి. అద్దింట్లో ఉన్న పెట్టు పెట్టుకునేవారు కానివ్వండి, కాకపోతే ఏంటంటే చిన్న చిన్న తేలిగ్గా మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఆకుకూరలన్నా వేసి ఇంట్రెస్ట్గా పెంచుకుంటే అండి మనకు మెయిను ఎప్పటికొకప్పుడు ఇల్లు అన్నది మనకు అవురుతుంది కదండి, అప్పుడు మన కళ అన్నది నెరవేర్చుకోవచ్చండి. చూసారా, ఇప్పుడు నుంచి చిన్న చిన్నగా అన్నీ పెట్టుకుని మనం స్టార్ట్ చేసుకుంటే ఎక్కువగా భారీగా వెళ్ళకుండా మనం ఉన్న దాంట్లోనే కొంత అంత పెట్టుకుంటే అండి మనకి హెల్తీ ఫుడ్, మనీ సేవ్ చేసిన వాళ్ళు అవుతామట. ఇదండి మా వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.